ఈ మంచు నుండి మన చెట్లను ఎలా కాపాడుకోవాలో చూద్దాం రండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to Nellore garden world అండి. మీరందరూ న్యూ ఇయర్ బాగా సెలబ్రేషన్ చేసుకున్నారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మల్లె చెట్టుని చూద్దాం రండి. మల్లె చెట్లకి డిసెంబర్లోనే ఆకులన్నీ తుంచేసుకోవాలండి. లేకపోతే ఈ వింటర్లో ఈ మంచుకి అది తట్టుకోలేదు, పురుగులు పడతాయి. చూసారా ఎలా ఉందో? నేను డిసెంబర్లోనే ఆకులన్నీ తుంచిన కొత్త చిగుర్లు వచ్చి ఆకులు చూడండి ఎంత గ్రీన్గా ఉందో. అయినా బూజు పట్టినట్టు ఫంగస్ వచ్చిందండి. కొత్త చిగురులో కూడా ఫంగస్ వస్తాయి. దీనికి వేప నూనె జల్లండి. వీక్లీ వన్స్ వేప నూనె స్ప్రే చేస్తూ ఉంటే అదే తగ్గిపోతుంది. మనం భయపడకూడదు. మల్లె చెట్లు ఈ వింటర్లో కాపాడుకుంటే ఎండాకాలం మంచిగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. మల్లెలు బాగా పూస్తాయి. నేను విత్తనాలు వేసి నార పోసుకున్నానండి. ఈరోజు దాన్ని వరలో నాటుకుందాము. అన్నీ మొలకలెత్తాయి. ఒక నెల అవుతుందండి నేను విత్తనాలు వేసి. చూసారా, దీనికి మాత్రం ఇంకా ఆకులు రాలేదు. ఎందుకంటే ఆ విత్తనాలు బలాన్ని లాగేసుకుందండి. బాగుంది కదా. ఇప్పుడు బెండ చెట్టుని చూడండి ఎలా అయిపోయిందో ఈ మంచుకి. ఎండొస్తే అది తట్టుకుంటాయండి. చూసారా, అన్ని విత్తనాలు వేసి నేను నారు పోసుకున్నాను. ఇది 2 నెలలు అవుతుందండి. ఈరోజు నాటుకుందాం రండి. చిక్కుడు చూసారా ఎంత బాగా పూతలో ఉంది. ఇప్పుడు చిక్కుడు చెట్లు, బెండ చెట్టు, టమాటో చెట్టు ఇలా నాటుకుందామండి అందరం. ప్రతి కాయగూరల చెట్లు ఒక 10 నుండి 15 విత్తనాలు వేసుకుంటే మనకు వారానికి సరిపడా కాయగూరలు అందుతుందండి. చూసారా టమాటో చెట్టుకు కూడా ఎలా అయిందో. ఇప్పుడు పందిరి చెట్టు, ప్రతి పందిరి చెట్టుకి ఈ వర్ష ఇలా బూడిద జల్లుకోవాలండి. అప్పుడే పురుగులు పట్టకుండా ఉంటాయి. ప్రతి పందిరి చెట్టుకి పురుగులు పడతాయండి ఈ మంచుకాలం. దాన్ని జాగ్రత్తగా చేసుకోవాలి మనం. వేప నూనె చల్లుతూ ఇలా బూడిద జల్లుతూ ఉంటే మనం కాపాడుకోవచ్చు. రోజా పువ్వు చెట్టు చూడండి, మొగ్గలతో సహా పాడైపోతున్నాయి కదా. మనం స్ట్రాంగ్గా ఉంటేనే ఈ చలికాలంలో మనం తట్టుకోగలం కదండి. అలాగే ఈ రోజ్ చెట్టు కూడా స్ట్రాంగ్గా ఉండాలంటే ఎగ్సెల్స్ని పౌడర్ చేసి మొక్క మొదట్లో వేయండి. అప్పుడు అది కూడా ఈ మంచుకి తట్టుకుంటే ఎండాకాలం గుత్తులు గుత్తులుగా పూలు మనం కోసుకోవచ్చండి. దీనికి మీరు చేయాల్సిందంతా సబ్స్క్రైబ్ చేసి కింద కనిపించే బెల్ బటన్ని ప్రెస్ చేసేయండి. అప్పుడే కదా ఎప్పుడు ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలి అన్న విషయం మీ వరకు వస్తుంది కదండి.
సబ్స్క్రైబ్ చేస్తారు కదా. పండ్ల చెట్టు, పూల చెట్లు మాత్రం కాదండోయ్, ప్రతి చెట్టుకి ఎప్పుడు ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలి, ఏ పెస్టిసైడ్స్ వస్తుంది అన్నీ మీకు చూపిస్తాను. చూసారా దానిమ్మ చెట్టుకు కూడా ఎలా ఉందో, ఫంగస్ వచ్చేస్తాయండి ఈ వింటర్ సీజన్లో. మిద్దె తోట పెంచుకున్న వాళ్ళకి ఈ వింటర్లో ఇదొక టాస్క్ అండి. మనం నచ్చిన తీసుకుంటాం. ప్రతి చెట్టుని కాపాడుకోవాల్సింది మన బాధ్యత అండి. చూసారా, ఎండ వచ్చినాక ఈ ఎగ్సెల్స్ని ఇలా ఎండబెట్టేసుకొని సాయంత్రం పూట వచ్చి ఇలా ప్రెస్ చేసి చూసామంటే ఎండిందా లేదా తెలుస్తుందండి. ఒకే చోట కాదండి, ప్రతి చోట మనం అలా నలిపి చూసామంటే పొడి పొడిగా పడుతుందండి. అప్పుడు మనం మిక్సీకేసి పౌడర్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు 1 ఇయర్కి వస్తుందండి ఇది. చూడండి ఎలా పొడి పొడిగా పడుతుందో. నా చేతికి కూడా అతుక్కోలేదు, చూపిస్తాను చూస్తారా. చూడండి, నా చేతికి కూడా ఏం అతుక్కోలేదు, అంటే బాగా ఎండిపోయింది కదండి, అందుకు. దీన్ని ఇలా పక్కన తీసి పెట్టేసుకుంటాను. ఎరువులు తెచ్చానండి నేను, వరల్లో వేసుకోవాలి కదా. ఎరువులు ఒక 6 బస్తాలు తెచ్చాను. వరి పొట్టు, వర్మీ కంపోస్ట్, మట్టి, కోకోపీట్ ఇవి తెచ్చుకున్నానండి. ఒక బస్తా వరి పొట్టు, వర్మీ కంపోస్ట్ ఒక 3 బస్తాలు, మట్టి మన మిద్దె తోటలో ఉన్న మట్టి అండి. ఇలా వేసేసుకొని, మట్టి ఎక్కువ వాడకూడదండి, మిద్దె తోటలో లైట్ వెయిట్గా ఉండాలా. ఒకదాని మీద ఒకటి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. అప్పుడే ఈవెన్గా బాగా మిక్స్ అవుతుంది. చూసారా, అలా కలుపుకోవాలి. లాస్ట్లో కోకోపీట్ వేసి ఒకసారి బాగా కలిపితే బాగుంటుందండి. చెట్టు ఈజీగా వస్తుంది, వేర్లు సులువుగా లోపలికి వెళ్ళడానికి కూడా బాగుంటుంది. మట్టి తక్కువ వాడుకోండి. మనం ఎలాగైనా వారానికి ఒకసారి పేడ ఎరువు వేస్తాము, ఎగ్సెల్స్ వేస్తాము, కడిగిన నీళ్లు పోస్తాము, బియ్యం కడిగింది, పప్పు కడిగింది అలాంటివన్నీ పోస్తూ ఉంటాం కదండి. అప్పుడు ఆటోమేటిక్గా బలం వస్తుంది. ఫస్ట్ మనం లైట్ వెయిట్గా ఎలా కలుపుకోవాలన్నది చూపిస్తున్నాను. లాస్ట్లో కోకోపీట్ వేసి ఈ విధంగా సమానంగా కలిపి పెట్టేసుకొని దాన్ని ఆ వరలో వేసుకోవాలండి. పై వరకు వేసుకోకూడదు. చూడండి ఎంతవరకు నేను వేసానో అంతవరకే వేయాలి. ఇలా ప్రతి దాంట్లో వేసుకోవాలండి.
ఆ హోల్స్లో నెట్ వేసుకోవాలండి. నెట్ వేసుకొని దాని తర్వాత ఇది వేయాలి, లేకపోతే వర్షంలో మట్టి అంతా కిందకి వెళ్ళిపోతుందండి. చూసారా, నెట్ వేసి దాని తర్వాత ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇలా నారు నాటుకోవాలి. నేను మధ్యలో కరేపాకు చెట్టు, చుట్టూరు వేప చెట్టు, సారీ చుట్టూరు బెండ చెట్టు, కాయగూరల చెట్లు వేసుకున్నానండి. టమాటో చెట్లు. ఇలా ఉదయం చూపించాను కదండి రోజెస్ ఎలా మొగ్గలతో పాడైపోయిందని. ఈవినింగ్ అంతా అది సెట్ అయిపోయిందండి. నేను వేప నూనె చల్లానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.